కంటోన్మెంట్ ప్రాంతం ఇన్ని సంవత్సరాలైనా అభివృద్ధి జరగలేదని, గత రెండు పర్యాయాలు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కంటోన్మెంట్ ప్రాంతాన్ని పట్టించుకోలేదని, ఎటువంటి అభివృద్ధి చేపట్టలేదని విమర్శించారు రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తదితరులు. సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తే కంటోన్మెంట్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని, కంటోన్మెంట్ ప్రాంతంలో ఎన్నికల కోడ్ అనంతరం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని తెలిపారు.
సమస్యలన్నీ సాల్వ్ అవుతున్నాయి. అందుకే ప్రియమైన అక్కలారా, అన్నలారా, మనం కాంగ్రెస్ పార్టీకే ఓటేద్దాం, చేయి గుర్తుకే ఓటేద్దాం. చెయ్యి గుర్తు మన ఎమ్మెల్యే అభ్యర్థి మన శ్రీ గణేష్ అన్న 15 ఏళ్లగా మనకి కంటోన్మెంట్ సొంతగా శ్రీ గణేష్ ఫౌండేషన్ పెట్టుకొని చాలా డ్రైనేజ్లు, చాలా ఇళ్లకు సంబంధించింది, చాలా బాత్రూమ్లు కట్టించారు, చాలా మందికి ఆరోగ్యానికి సంబంధించిన మందులకి డబ్బులు ఇచ్చాడు. ఆయనని మనం గెలిపించుకోవాలి, ఎందుకంటే ఆయన మన ఏరియా మనిషి, మనతో పాటు.
ఈ నెల 13వ తారీఖు అంటే ఇవాళ 3వ తారీఖు, 11వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఎన్నికల ప్రచారం ముగుసుద్ది. కేవలం 7 రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికి టైం ఉంది. ఇంతకు ముందు సోదరులు, ముఖ్య నాయకులు చాలా విషయాలు ఈ కంటోన్మెంట్ గురించి చెప్పారు. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే ఈ కంటోన్మెంట్ గడిచిన సంవత్సరాలలో ఈ ఏరియా అంతా ఇప్పటికీ స్లమ్ లాగానే ఉంది. కేంద్రంలో 2 పర్యాయాలు 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ కంటోన్మెంట్ ప్రాంతానికి ఏమి చేసింది అని తప్పకుండా ఓటుకి అడగటానికి వచ్చినప్పుడు మీరు అడగాల్సిన అవసరం ఉంది. మోదీ గారు మాట మాట్లాడితే గుజరాత్ మోడలు, గుజరాత్ మోడలు అంటారు. మీరు గుజరాత్ మోడల్ ఏదైతే చెప్తున్నారో, కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర విభజనప్పుడు ఇచ్చిన హామీలన్నింటిలో ఏ ఒక్కటైనా మీరు నెరవేర్చారా అని ఈ వేదిక మీద నుంచి గౌరవ ప్రధానమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, ఏదైతే ఈ మధ్య ఒక ఎన్నికల సభలో మోదీ గారు చెప్తున్నారు, కాంగ్రెస్ కి ఓటేస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తే హిందువుల మెడలో ఉన్న మంగళసూత్రాలన్నీ పీకి ముస్లిం సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తది అని ఒక గ్లోబల్ ప్రచారాన్ని చేస్తున్నారు. ఇది తప్పు. ఎందుకంటున్నానంటే మతాల మధ్య చిచ్చు పెడుతూ, కులాల మధ్య చిచ్చు పెడుతూ, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతూ, కుల రాజకీయాలు మత రాజకీయాలు చేస్తూ సెక్యులర్ దేశమైన ఈ దేశాన్ని కేవలం ఒకే మతమని మత ప్రచారం చేస్తూ మీరు ఏదైతే గెలిచారో రెండు పర్యాయాలు, ఈనాడు తెలంగాణ ప్రజలు మీకు సరిగ్గా బుద్ధి చెప్పే టైం ఇప్పుడు ఆసన్నమైంది.
తీసుకోను, అన్ని విషయాల గురించి ఒక్కొక్కరు వివరించారు. మన మంత్రి గారు మాట్లాడేది ఉంది కాబట్టి నేను స్థానిక సమస్యల మీదనే, స్థానిక సమస్యల మీదనే స్పందిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ వార్డ్ 8లో ఇదొక స్లమ్ ఏరియా, చాలా వరకు బీద వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయమ్మా? ఉన్నాయా డబుల్ బెడ్రూమ్లు? గత 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇగో డబుల్ బెడ్రూమ్, ఆగో డబుల్ బెడ్రూమ్ అని 10 సంవత్సరాలు గడిపి సరిగ్గా ఎన్నికలకు మునుపు ఒక్కొక్కరి దగ్గర డబ్బులు వసూలు చేసిన ఘనత గత ప్రభుత్వానికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని దాదాపు 4 కోట్ల వరకు వసూలు చేసిన డబ్బులు, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని డబ్బులు వసూలు చేసి కూడా డబుల్ బెడ్రూమ్ ఇయ్యని పాపాన పోయారు. ఒక్కరిని కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పదే పదే ప్రతి మీటింగ్ లో నాకు మొన్ననే తెలిసింది డబ్బులు తీసుకురని, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఎందుకంటే కంటోన్మెంట్ అంటే నాకు ప్రేమ, మీరందరంటే ప్రేమ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా సోదరులే. ఎప్పుడు మంచి చెడ్డకు ఎవరున్నా లేకున్నా నేను అందుబాటులో ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాట్లాడమ్మా, మీతో మాట్లాడాలంటే చాలా మంది అనేక సమస్యలు చెప్తున్నారు. రేషన్ కార్డులు లేవు, మాకు ఇల్లు లేవు, గతంలో ప్రభుత్వం ఉన్న పార్టీ మాకు ఏ పథకాలు కూడా అమలు కాలేదు, మా 10 సంవత్సరాలు మాకు ఏం జరగలేదని చాలా మంది బాధపడుతున్నారు. మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ మీరు కూడా అలానే ఉంటున్నారా అని చాలా మంది అడుగుతున్నారు. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు మన ఎంపీగా ఉండే మన స్థానిక సమస్యల మీద ప్రతి ఒక్క విషయం వారికి అవగాహన ఉంది. అందులో భాగంగానే వచ్చిన 100 రోజులలోనే మనకు అనేక సంవత్సరాల నుంచి మనం కరీంనగర్కి వెళ్ళే దారి, నిజామాబాద్ వెళ్ళే దారి ఏదైతే మన ప్యారడైజ్ నుంచి మొదలవుతుందో, మన కంటోన్మెంట్ మీద నుంచి వెళ్తుందో, ఆ 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ట్రాఫిక్ సమస్య పరిష్కరిస్తా ఈ రోడ్లు వారు చేయలేదు. మన ముఖ్యమంత్రి గారు కేవలం 100 రోజులనే దానికి ఆ రోడ్కి ఎలివేటెడ్ కారిడార్ కి భూమి పూజ చేసి బడ్జెట్ శాంక్షన్ చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వారిదే. వారు సహాయ సహకారాలతో, వారి ఆశీర్వాదంతో నేను మీ ముందుకు వచ్చాను. నాకు కూడా ఈ కంటోన్మెంట్ సమస్యలన్నీ గత 15 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. గతంలో కూడా 2018 సెప్టెంబర్ మాసంలోనూ ఈ బొలారం మొత్తం వాడేటు పాదయాత్ర చేసినప్పుడు అత్యధిక శాతం వాళ్ళు పేదవాళ్ళే, అత్యధికం వారి మంది మీకు ఏం కావాలి.